Hi friends, welcome to my channel. So నిన్న నేను పేపర్ కటింగ్ చేసి బ్లౌజ్ కటింగ్ చేసిన కదా. సో ఈరోజు నేను స్టిచ్చింగ్ వీడియో పెడతాను చెప్పిన కదా. సో ఇందాకనే నేను మొత్తం కుట్టేసిన అనమాట. ఫస్ట్ మనం నేనైతే బ్యాక్ సైడ్ మొత్తం గల్ల మొత్తం కుట్టేసినాము. కొంతమంది మామూలుగా హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ లాగా కూడా క్లాత్ అసరు చేసి కట్ చేసుకోవచ్చు. కాకపోతే నేను అదంత ఎందుకని చెప్పేసి నార్మల్గా కాలర్కి అసర్కి కుట్టేసి నార్మల్ కాలర్ లాగా కుట్టేసిన. మనం ఏ దానికైనా మనము బ్లౌజ్ కుట్టేటప్పుడైనా సరే, డ్రెస్సింగ్ కుట్టేటప్పుడైనా సరే, లైనింగ్కి మనం కుట్ లైనింగ్కి మనం క్లాత్కి కుట్టేసినప్పుడు లైనింగ్కి అన్నీ కుట్టేయాలన్నమాట. మనం అది అనిగినట్టు కుట్టేసే పైన మనము ఈజీగా కుట్టేసుకోవడానికి వీలుంటుంది ఇట్లా అనమాట. ఇదైతే బ్యాక్ సైడ్ గల్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. మనం చుట్టూ క్లాత్ కదలకుండా మనం కొంచెం లూజ్ కుట్టేసుకోవాలన్నమాట. మనకు అక్కడ మిషన్కి ఆప్షన్స్ ఉంటాయి కదా, లూజ్ కుట్టేసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. మనం క్లాత్ అటు ఇటు అయినా సరే ఇప్పుకోవడానికి వీలు ఉంటుంది కాబట్టి మనం గల్లకి టైట్ కుట్టేసుకోవాలి. మొత్తం చుట్టూ అయితే లూజ్ కుట్టేసుకోవాలి. ఇక్కడ మనం భుజం చుట్టిగా నిన్న చెప్పిన కదా, ఒక రెండు ఇంచులంతా కుట్టేసుకోవాలి కొంచెం లోపలికి. సో రెండు సైడ్లు సేమ్ చూసుకొని వేసుకోవాలి. ఇదైతే బ్యాక్ సైడ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మనం చూసుకోవాలి ఆ చిన్న కుట్లు వేసేటప్పుడు భుజానికి చోటిగా ఉన్నాయా లేవా రెండు కూడా చూసుకోవాలి. బ్యాక్ సైడ్ అయితే మొత్తం అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ అది స్టార్ట్ చేద్దాం. ఈ ఫ్రంట్ దానికి కూడా మనం మొత్తం చుట్టూ వచ్చేసి మొత్తం లూజ్ కుట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు అదైతేనే కొంచెం వీలుగా ఉంటుంది కాబట్టి మనం మొత్తం క్లాత్ అనేది మంచిగా నీట్గా అనుకొని లూజ్ కుట్టు మొత్తం వేసేసుకోవాలి. మొత్తం మనం క్లాత్ ఎట్లుందో అంత మొత్తం వేసుకోవాలి నీట్గా. మనం నీట్ ఎంత నీట్గా అనుకుంటే అంత నీట్గా వస్తుంది అనమాట. మనం ఎలా కుట్టినా క్లాత్ అయితే నీట్గా అనుకోవాలి. నీట్గా అనుకుంటేనే క్లారిటీగా మంచిగా వస్తుంది. సో మొత్తం లూజ్ కుట్టు అయిపోయినాక మొత్తం మనం క్లాత్ అయితే నీట్గా అనుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎంత నీట్గా కుడుతున్నానో. మొత్తం అయితే లూజ్ కుట్టేయండి. ఇదంతా టూ పీసెస్ ఉంటాయి కదా మన దగ్గర క్లాత్లు, ఇవి టూ పీసెస్కి మనం లూజ్ కుట్టే వేసుకోవాలన్నమాట. మొత్తము నేను చూపించినట్టు ఫోర్ ఫోర్ డాట్స్ పెట్టుకోండి. నేను ఇక్కడ ఇలా చూపిస్తున్నాను అలా పెట్టుకుంటే మనకి టాప్ వస్తుంది అనమాట ముందల సైడు. చూ చూడండి కొంచెం కొంచెం మనం చూసుకోవాలి. కొంచెం ఈ ఇంచ్ అంతా మనం ఇక్కడ హ్యాండ్ సైడ్ నుంచి పొడుగు వస్తుంది, ఇక్కడ సైడ్ నుంచి పొడుగు వస్తుంది. టూ సైడ్స్ మాత్రమే చిన్న చిన్న టాప్స్ పెట్టుకోవాలన్నమాట. చూడండి మనకి ఎంత మంచిగా టాప్ వస్తే అంత మంచిగా కుదురుతుంది అనమాట బ్లౌజ్ అనేది. ఇలా నేను చూపించిన విధంగానే వేసుకోవాలన్నమాట. ఇక్కడ హ్యాండ్ సైడ్ నుంచి వెళ్ళి కూడా ఒక కొంచెం మనం ఇందాక మనం ఆ రెండు కుట్లు వేసుకున్నాం కదా చిన్న చిన్నగా, దానికి అంచింతు ఒక ఇంచ్ అంతా పొడుగు చూసుకోవాలన్నమాట. సో సైడ్ కూడా పొడుగు ఉంది తీసుకోవాలి. ఇలా మనకు టాప్ అనేది ఇంత క్లారిటీగా మంచిగా టాప్ లాగా వస్తే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టే అనమాట ఫ్రంట్ పార్ట్ మొత్తం. దీని తర్వాత మనము కింద పట్టి అని చెప్పినాం కదా, ఆ పట్టికి ఇప్పుడు నిన్న కటింగ్ చేసినాం కదా ఆ పట్టి ఇప్పుడు ఇది మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ పీస్ లైనింగ్ రెండు వేసేటప్పుడు మనం మామూలుగా కుడతాం కదా, కుట్టినాక మనం అనిగే కుట్టు లైనింగ్కి అనిగే కుట్టేస్తే మనకి క్లాత్ అనేది మంచిగా మనం ఫోల్డ్ చేసేటప్పుడు కానీ కుట్టేటప్పుడు కానీ ఈజీగా వస్తుంది అనమాట. అలా చేయండి. సో ఇట్లా నేను ఇందాక చెప్పిన కదా అనిగే కుట్టు అని చెప్పి, లైనింగ్కి ఇట్లా అనిగే కుట్టు వేసుకోవాలన్నమాట. వేసుకుంటే మనకి ఫోల్డ్ చేసేటప్పుడు ఈజీగా అవుతుంది. చూడండి ఇప్పుడు వస్తుంది కదా, రెండు ఒకటేసారి కుట్టేసుకోండి. ఊరికే దారం ఎందుకు కట్ చేయాలనుకుంటే. ఇందాక మనం కింద పట్టేసి అవి కుట్టేసుకున్నాం కదా, అవి మనం ఫ్రంట్ పార్ట్కి కింద అటాచ్ చేసుకోవాలన్నమాట. అది అనేది మంచిగా ఇట్లా క్రాస్ షేప్లో రావాలి, స్ట్రేట్ వస్తే మొత్తం ఖరాబ్ అయిపోతుంది అనమాట. సో ఇలా మనం రెండింటికి ఇలా కుట్టేసుకున్న తర్వాత చూసుకోవాలి మనం ఒకసారి మన బ్లౌజ్ని తీసుకొని కూడా చూసుకోవచ్చు. అట్లా లేదా మనం ఈ రెండు కుట్టేసుకున్నాక కూడా రెండు సమానం ఉన్నాయా లేదా అని కూడా చూసుకోవచ్చు. రెండింటికైతే మనం సమానంగా కుట్టుకోవాలి కింద పట్టీలు అయితే. సో ఫస్ట్ అయితే ఒక్కొక్క కుట్టే వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ తక్కువ అయితే మళ్ళా ఇప్పుకోవడానికి ఈజీ ఉంటుంది. రెండు రెండు వేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. మనం రెండు కుట్టినాక సమానంగా ఉన్నాయనుకోండి, అప్పుడు మళ్ళీ మనం డబల్ కుట్టు వేసుకోవచ్చు అనమాట. నాకైతే ఇక్కడ ఈక్వల్గా వచ్చేసింది. సో నేనైతే డబల్ కుట్టు వేసుకుంటా. చూసినారు కదా, ఈక్వల్ ఉంది. ఇందాక మనం కింద బ్లౌజ్కి పట్టి వేసుకున్నాం కదా, ఇది వచ్చేసి అయితే ఉక్స్ పట్టి అనమాట. ఉక్స్ పట్టీకి మనం లైనింగ్తోని చేసుకోవాలి. నేను చూపించిన విధంగా అయితే చేయండి. దీనికి కూడా మనం ఇది వేసినాక అన్నీ కుట్టేసుకోవాలన్నమాట. దీనికి కూడా ఫస్ట్ మనం ఫోల్డ్ చేసి చూసుకోవాలి, మనకి ఇక్కడ వస్తుందా లేయర్ అని చెప్పేసి చూసుకున్న తర్వాత దానికి మనం అన్నీ కుట్టేసుకోవాలన్నమాట. అయిపోయినాక మనము ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని మనం ఉక్స్ పట్టీకి కుట్టేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ కాజా పట్టీకి మనము లైనింగ్ మన బ్లౌజ్ పీస్ రెండు తీసుకోవాలన్నమాట, ఎందుకంటే పైకి వస్తుంది కదా మన కాజా పట్టి. సో దానికోసం అని చెప్పి నేను రెండు తీసుకున్నా, లైనింగ్ తీసుకున్నా, మన బ్లౌజ్ పీస్ పార్ట్ తీసుకున్నా అనమాట. బ్లౌజ్ది కిందికి పెట్టాలి, లైనింగ్ పైకి పెడితే మనం లోపలికి ఏం చేస్తాం కదా క్లాత్ ఇది. సో పైకి అన్నప్పుడు మనకి బ్లౌజ్ పీస్ది పైకి వస్తుంది అనమాట. చూడండి, మనం దీనికి కూడా అంగి కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మనం రెండు పీసెస్లు ఉన్నాయి కదా, సో ఇబ్బ ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఇలా మనము అన్నీ కుట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. మీరు చాలా టిప్స్ నేర్చుకోవాలనుకుంటే ఇట్లా మనం లైనింగ్ కానీ ఏదైనా కుట్టేటప్పుడు మాత్రం లైనింగ్కి అయితే కంపల్సరీ అన్గే కుట్టేస్తేనే మన క్లాత్ అనేది మనం పైన వేసే ఏ క్లాత్ అయినా సరే మనకి ఈజీగా ఫోల్డ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే కాజా పట్టి అయితే కంప్లీట్ అయికొచ్చింది చూడండి. ఇక్కడ మనం ఇంకో కుట్టు కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనం మధ్యలో ఇప్పుడు ఈ కుట్టుకి ఈ కుట్టుకి మధ్యలో మనం కాజాలు కుట్టుకోవాలన్నమాట. సో అందుకని రెండు వేసుకోవాలి. సో చూసారు కదా, ఫ్రంట్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనకి ఫ్రంట్ కాలర్ దగ్గర మనము క్రాస్గా ఎమ్మింగ్ చేయడానికే క్రాస్ కటింగ్ పెట్టాలన్నమాట పీసెస్లో. సో నేనైతే అవి కట్ చేసుకొని పెట్టుకున్నా, పెట్టేసి జాయింట్ వేసుకున్నాం, ఎందుకంటే మనకు సరిపోదు కదా. ఇలా మనం కట్ చేసుకున్న క్రాస్ పీస్లు ఉంటాయి కదా, ఇలా జాయింట్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే సరిపోదు కదా. సో ఇవి ఈ జాయింటింగ్ అనేది మనం ఇప్పుడు ఫ్రంట్కి మన ఎమ్మింగ్ క్లాత్ లాగా కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టుకుంటే, ఎందుకంటే నేను బ్యాక్ సైడ్ మొత్తం కూడా కుట్టుకోవచ్చు ఇట్లా బ్యాక్ సైడ్ కూడా, కాకపోతే నాకు ఓకే ఎందుకు టైం వేస్ట్ అని చెప్పేసి బ్యాక్ సైడ్ అయితే నార్మల్గా కుట్టేసిన కదా. ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ అయితే ఎమ్మింగ్ చేయడానికే ఇలా కుట్టిన అనమాట. మనము అట్లా కట్ చేసినప్పుడు రౌండ్ షేప్ ఉన్నప్పుడు లోపల మనం కట్ చేసుకోవాలన్నమాట. క్లాత్ దగ్గర మనం కాట్లు పెట్టుకుంటే ఈజీగా మెల్ట్ అవుతుంది క్లాత్ అనేది. సో ఇలా సన్నం పెట్టేసి కుట్టేసుకోవాలి. ఈ కుట్టు కూడా లూజ్ కుట్టేసుకోండి, ఎందుకంటే మనం ఎమ్మింగ్ చేసుకుంటాం కదా. సో లూజ్ కుట్టేసుకోండి. చూడండి అలా సన్నం రావాలన్నమాట.
సో రెండింటికి అలానే వేసుకోవాలి. చివర్లో అయితే మనమైతే రఫ్ చేయాలి దారంని, ఎందుకంటే క్లాత్ ఊడిపో ఏమంటారు దారం ఊడిపోతుంది కాబట్టి. ఇలా రెండింటికి సేమ్ ఇలానే వేసుకోవాలి. సో ఇప్పుడు మనం హెమ్మింగ్ క్లాత్ అది అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్ మొత్తం. ఇప్పుడైతే మనం భుజాలు కానీ మొత్తం పొడవు మనం ఫస్ట్ ఈక్వల్గా మొత్తం చూసుకోవాలి, సమానం ఉన్నాయా అని చూసుకున్న తర్వాత మనం భుజాలు అనేది జాయిన్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇక భుజాలు జాయిన్ చేసేసిన. మనం కొలత చూసుకోవచ్చు, మనం బ్లౌజ్ ఉంటుంది కదా, నా బ్లౌజ్ కొలత చూసుకొని పొడవు చూసుకోవచ్చు, చూసుకొని వేయాలి. నిన్న మనము కట్ చేసుకున్న దాంట్లో లైనింగ్ మనకి హ్యాండ్స్కి సరిపోలే కదా, ఇప్పుడైతే అది నేను జాయింట్ చేస్తున్నాను అనమాట. జాయింట్ చేసేసి హ్యాండ్స్కి అయితే వేసిన, హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా నిన్న, ఇప్పుడైతే హ్యాండ్స్ కుడుతున్నా చూడండి. దీన్ని కూడా మనము లైనింగ్ పైన కుట్టేయాలన్నమాట. చూడండి ఇలా లైనింగ్ పైన వేసుకుంటే మనకు ఫోల్డ్ అవుతుంది అనమాట ఈజీగా క్లాత్ అనేది. ఇలా ఇక్కడ పై సైడ్ అయితే మనం లూజ్ కుట్టేసుకోవాలన్నమాట, ఎందుకంటే మనం కొలత చూసుకొని మనం మళ్ళీ కటింగ్ చేసుకోవాలన్నమాట అది. సో ఇక్కడైతే నేను ఇక హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసిన. ఫస్ట్ మనం దేనికైనా సరే వన్ వన్ కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈజీగా ఉంటుంది మనం మళ్ళీ ఇప్పుకోవడానికైనా సరే చేయడానికైనా సరే. మనం కరెక్ట్ కుడితే డబల్ కుట్టింగ్ వేసుకోవచ్చు. చూడండి హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో నాకు పర్ఫెక్ట్ వచ్చింది కాబట్టి కొలతలు చూసుకోవాలి, చూసుకున్న తర్వాత వచ్చింది కాబట్టి నేనైతే ఇక డబల్ కుట్టు వేసేస్తున్నా. ఇలా డబల్ కుట్టు అయిపోయింది కదా. మనం బ్యాక్ సైడ్ పట్టి ఉంటుంది కదా, నడుము దగ్గర పట్టి, ఆ పట్టి కోసం అయితే నేనైతే లైనింగ్ అయితే కట్ చేసుకున్నా. కట్ చేసుకొని ఉన్ అది జాయిన్ చేసుకుందాం. పట్టికైతే కంపల్సరీ లైనింగ్ వేయాలండి, ఎందుకంటే అదైతే కొంచెం స్టిఫ్ ఉంటుంది కాబట్టి లైనింగ్ వేయాలి పట్టీకి. సో దీనికి కూడా చూస్తున్నారు కదా, లైనింగ్ పైన అయితే కుట్టు వేయాలి.
దీన్ని కూడా మనం రెండు కుట్లు వేసుకోవాలి. ఫస్ట్ ఒకటి దానికి దగ్గరగా మనం మనం చిన్న కుట్టు దగ్గరగా వేసుకోవాలి. మనం లూజ్ కుట్టు కొంచెం పైకి వేసుకుంటే ఎమ్మింగ్ చేసుకోవడానికి వస్తుంది కాబట్టి లూజ్ కుట్టు అయితే పైకి వేసుకోవాలి. ఇదైతే చిన్న కుట్టు అనమాట ఇప్పుడు నేను వేసేది. పైకి మనం లూజ్ కుట్టు వేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఎమ్మింగ్ చేసుకున్నాక మళ్ళీ దాన్ని ఇప్పేసేయాలి కదా. సో లూజ్ కుట్టు వేసుకోవాలి ఇలా. సో ఎప్పుడైతే హ్యాండ్స్ అయితే మొత్తం మనం హ్యాండ్స్ కానీ హ్యాండ్స్ కానీ సైడ్కి కానీ పొడవు కానీ మొత్తం చూసుకొని మనం బ్లౌజ్ ఉంటుంది కదా మనది, బ్లౌజ్ చూసుకోవాలన్నమాట. చూసుకొని ఫైనల్గా కుట్లు వేసుకోండి. అక్కడ కూడా సైడ్ సైడ్కి కూడా లూజ్ కుట్టు వేసుకోండి, ఎందుకంటే మీరు ట్రయల్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పడానికి వస్తుంది కాబట్టి తర్వాతకి మనం టైట్ కుట్టంగా వేసుకోవచ్చు. సో చూడండి, నేనైతే ఫస్ట్ అయితే లూజ్ కుట్టుతోనే ట్రై చేస్తున్నా. తర్వాతకి ఫైనల్గా అయితే టైట్ కుట్టేసేసి మిగిలిన క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. ఇక ఫైనల్గా అయితే ఇక డోరీసే కదా, ఇక డోరీస్ కూడా కుట్టేసిన. మామూలుగా ఇక చీర కొంగుతోనే నాడలు కట్ చేసిన అనమాట. సో అవి కూడా పెట్టేసిన చూడండి. కానీ దీనికి కూడా మనం లెవెల్గా కట్ చేసుకోవాలి, సమానంగా కట్ చేసుకొని మనం బ్లౌజ్కి కుట్టేటప్పుడు మనము రఫ్ చేయాలన్నమాట. మామూలుగా ఒకసారి రెండు సార్లు కుట్టు పెడితే ఊసిపోతాయి. ఇట్లా రఫ్ చేయాలి, పెట్టి రఫ్ చేయాలి. కరెక్ట్ భుజాలు చూసుకొని రఫ్ చేయాలి. ఇలా నేను చూపించిన విధంగా అయితే రఫ్ చేయాలి. సో ఇంకో సైడ్ కూడా అలానే సమానం చూసుకొని అది కూడా కుట్టేసుకోవాలి. సో ఫైనల్గా అయితే ఇదండి ఫ్రెండ్స్. సో మీరు సపోర్ట్ చేయాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకోసం నేనైతే ఈ వీడియో ఎంత కష్టపడైతే చూసిన. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా, బాయ్.